అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన పద్దెనిమిదో భాగం. అర్చన ఉలిక్కిపడి చూసింది. అవునా అన్నట్టున్న ఆమె చూపు అర్థం చేసుకున్న నీలిమ అంది, అవును, నీకోసం వచ్చారు. మీ ఇల్లు అమ్మేశారని తెలిసి చాలా ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు. అర్చనకి అరికాళ్లల్లో అరిచేతుల్లో చెమటలు పట్టేశాయి. నోట్లోంచి మాట రానంత నీరసం ఆవహించింది. నీలిమ సన్నని స్వరంతో అంది, అర్చన, చిన్నప్పటినుంచి నీలో ఉన్న విప్లవాత్మక భావాలు, నీ యాటిట్యూడ్ నాకు బాగా తెలుసు. నిన్ను అన్యాయంగా ఎవరు ఒక్క మాట అన్నా సహించేదానివి కాదు. అలాంటిది నాగరాజు చేసిన నమ్మకద్రోహం నీ మనసు మీద ఎంతటి గాయం చేసి ఉంటుందో నేను ఊహించగలను. కానీ ఒక తుచ్చుడి కోసం విలువైన నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావనిపిస్తుంది నాకు. ఎనీవే, ఈ సమయం ఇక్కడ ఈ పవిత్ర క్షేత్రంలో నీ తప్పొప్పుల గురించి మాట్లాడి నీ మనసు కష్టపెట్టడం నాకిష్టం లేదు. నువ్వు తిరుపతి ఒక్కదానివే వచ్చావు. నా స్నేహితురాలివి, అనుకోకుండా కలిసాం. సరదాగా గడిపి స్వామి దీవెనలు తీసుకుని వెళ్ళిపోదాం, సరేనా? నీలిమ స్వరంలోని మార్దవం అర్చన మనసులో ఉన్న కోపం మీద మెల్లగా పన్నీరు చిలకరిస్తున్నట్టు అయింది. నెమ్మదిగా తనెందుకు దర్శనానికి వచ్చిందో చెప్పింది. తన పోస్టింగ్ సంగతి, ఇంతకాలం తను వైజాగ్లోనే ఉన్న విషయం అన్నీ చెప్పింది. ఎంత చిత్రం, ఇంతకాలం నుంచి ఒకే ఊళ్ళో ఉంటూ మనం కలుసుకోలేకపోయామా? పోనీలే, ఇప్పుడైనా కలుసుకున్నాం. ఏదెలా ఉన్నా నీ లక్ష్యం చేరుకోబోతున్న నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను Archana. Wish you a grand success అంది నీలిమ. Thank you. ఆ తర్వాత ఆ దంపతులతో కలిసి లంచ్ చేసింది. నీలిమ భర్త పాపను తీసుకుని వెళ్ళిపోయాడు. కాసేపు నీలిమ అర్చన కలిసి షాపింగ్ చేశారు. దేవుడి బొమ్మలు, గాజులు కొనుక్కున్నారు. ఇద్దరూ కలిసి రూమ్కి వెళ్ళిపోయారు. కాసేపు రెస్ట్ తీసుకుంటాను అర్చన, మళ్ళీ కలుద్దాం. రేపు ఉదయం నాలుగింటికల్లా రెడీగా ఉండు అంటూ నీలిమ తన రూమ్కి వెళ్ళిపోయింది. అర్చన కొన్న వస్తువులన్నీ బ్యాగ్లో సర్దేసి చీర మార్చుకుని తాను విశ్రాంతిగా మంచం మీద వాలింది. కాసేపటికే ఆమెకి నిద్ర పట్టింది. వేణు కృష్ణస్వామి దంపతులు, చక్రవర్తి దంపతులు, నీలవేణి, పిల్లలు అందరూ సుప్రభాత సేవ చూసుకుని స్వామివారి దర్శనం చేసుకుని బయటకొచ్చారు. అర్చనాంతర దర్శనం కోసం, ధర్మదర్శనం కోసం జనం క్యూలో ఉన్నారు. వాళ్ళందరినీ లోపలికి వదులుతున్నట్టున్నారు. గోవిందనామాలతో పరిసరాలు మార్మోగిపోతున్నాయి. జనం స్వామిని దర్శించుకోవడానికి ఆహాకారాలు చేస్తున్నారు. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటున్నారు. ఆ జనాన్ని చూస్తుంటే మాధవికి కళ్ళు తిరుగుతున్నట్టు అయింది. అక్కా, స్వామిని కళ్ళారా చూశాను. వైకుంఠానికి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా బాగుందక్కా అంది నీలవేణి మాధవి పక్కగా నడుస్తూ. మాధవి సన్నగా నవ్వి ఊరుకుంది. రండి, విమానస్వామిని చూద్దాం అంటూ జనం మధ్యలో దూరారు తాయారమ్మ, కృష్ణస్వామి. రిత్విక్ని ఎత్తుకుని నీలవేణి వాళ్ళని అనుసరించింది. చక్రవర్తి చేతుల్లోంచి కౌశిక్ని తనెత్తుకుని వేణు కూడా అరుగు ఎక్కాడు. మాధవి చెదిరిన జుట్టు సవరించుకుంటూ ముందుకు నడుస్తుండగా చక్రవర్తి ఆమె పక్కగా వచ్చి రహస్యంగా అన్నాడు, మధు. మాధవి చక్రవర్తి వైపు చూసింది.
నేను నేను అర్చనను చూశాను. వాట్? అదిరిపడింది మాధవి. ఆ అర్చన ఎక్కడా ఎక్కడా? ఉద్వేగంగా చూపులు తిప్పింది. ఆమె కళ్ళు జనప్రవాహంలో అర్చన కోసం చంచలంగా తిరిగాయి. లోపలికి దర్శనానికి వెళ్తున్న వాళ్ళని చూశాను. ఒక అమ్మాయి నేరేడు పండు రంగు పట్టుచీర కట్టుకుంది. అచ్చు అర్చనలాగే అనిపించింది. మీరు సరిగ్గా చూశారా? మీ భ్రమ ఏమో. ఇంత జనంలో అర్చన ఎలా కనిపించింది మీకు? ఏమో, సడన్గా నా కళ్ళు అటు తిరిగాయి. బయటకొస్తూ జనం వైపు చూస్తున్నాను. చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఏదో చదువుతూ నెమ్మదిగా నడుస్తుంది. నా కళ్ళు అబద్ధం చెప్పవనే నేననుకుంటున్నాను. చాలా క్లియర్గా అంటున్నాడంటే నిజంగానే చక్రవర్తి అర్చన చూశాడు అనిపించింది మాధవికి. చక్రవర్తి చూపులు చాలా పదును. ఎంతమందిలో ఉన్నా ఎవరినైనా ఇట్టే గుర్తిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అర్చన కనిపించి ఉంటుంది. మాధవి మనసులో అప్పటికప్పుడే అనేక ఆలోచనలు. అర్చన తిరుమల వచ్చిందా? స్వామి దర్శనం కోసం అర్చన ఎందుకు వచ్చి ఉంటుంది? అంత భక్తి ప్రపత్తులున్నాయా? నిజానికి తమ పరిచయంలో అర్చన పూజలు చేయగా ఎప్పుడూ చూడలేదు. అలాంటిది ఒక్కతే వచ్చి ఉంటుందా? చక్రవర్తిలాగే తను అందర్నీ చూసి ఉంటుందా? ఎందుకు అందర్నీ తప్పించుకుని తిరగాలనుకుంటుంది? ఎందుకు కుటుంబాన్ని కాదనుకుంటుంది? నిజంగా అర్చనేనా? అర్చన అయితే ఎక్కడున్నా ఎలాగైనా పట్టుకోవాలి. వేణుని బాబుని చూసిందా? అరే, బాబు వేణు చేతుల్లో లేడు. నీలవేణి ఎవరో తెలియదు అర్చనకి. అయితే బాబుని చూసి ఉండకపోవచ్చు. వేణుని మాత్రం తప్పకుండా చూసే ఉంటుంది. పద వెళ్దాం, నువ్వట్లా నిలబడితే బాగుండదు. పద పద. చక్రవర్తి హడావిడి చేయడంతో అందర్నీ అనుసరించింది. నడుస్తుందే కాని ఆమెను అర్చన గురించిన ఆలోచనలు ముప్పిరిగొన్నాయి. నిజంగా అర్చనేనా? తిరుపతి ఎందుకొస్తుంది? పైగా ఒక్కతి. నో, చక్రవర్తి పొరపాటు పడి ఉంటాడు. అర్చన నిజంగా వచ్చి ఉంటుందా? అయితే తనెక్కడున్నట్టు? ఒక్కతే వచ్చిందా? ఎందుకొచ్చినట్టు? కేవలం దర్శనం కోసమా? లేక ఎవరినన్నా కొంపతీసి పెళ్ళి కాని? చచ, నోరు మూసుకో. తను తను తిట్టుకుని ముందు నడుస్తున్న వాళ్ళని కలుసుకుంది. ప్రసాదం కౌంటర్ దగ్గర అక్కడ ఇక్కడ ఎటు చూసినా అర్చన కోసమే మాధవి కళ్ళు అన్వేషించసాగాయి. మాటిమాటికి వెనకపడుతున్న మాధవిని వెనక్కి తిరిగి చూస్తూ అంది తాయారమ్మ. అమ్మాయి, కాళ్ళుగాని లాగేస్తున్నాయా ఏంటి? నెమ్మదిగా నడుస్తున్నావు అడిగింది. అబ్బే, అదేం లేదండి అంటూ వడివడిగా ఆవిడ దగ్గరికి నడిచి ఆమె పక్కనే నడవసాగింది. వేణు చక్రవర్తి ప్రసాదం తీసుకురావడానికి వెళ్లారు. పెద్దవాళ్లతో కలిసి నీలవేణి పిల్లలిద్దరినీ తీసుకుని బయట గచ్చు మీద చతికిలపడింది. నువ్వు కూర్చోమ్మా తాయారమ్మ అంది మాధవిని ఉద్దేశించి. ఆ కూర్చుంటానండి. మాధవి అలా అంటూనే నెమ్మదిగా ముందుకు నడిచి వైకుంఠ ద్వారం వైపు వెళ్ళాలనుకుంది. కానీ లోపలికి వెళ్ళిన అర్చన అక్కడ కనిపిస్తుందా అనిపించి వెనక్కి తిరిగింది. అన్యమనస్కంగానే పిల్లలిద్దరినీ ఆడిస్తున్న నీలవేణిని చూస్తూ మౌనంగా ఉండిపోయింది. వేణు చక్రవర్తి లడ్డూల కవర్తో వచ్చారు. పదండి, రూమ్కెళ్ళి కాసేపు పడుకుందాం అన్నాడు వేణు. కూర్చున్న వాళ్ళంతా లేచారు. మాధవి అంది, నాకు ఈ వేళలో ఈ కొండ మీద తిరగడం చాలా ఇష్టం. మనం కాసేపు ఇక్కడుందామా అంది చక్రవర్తితో. ఎందుకమ్మా, ఇప్పుడు చల్లగా ఉంది కూడాను. కాసేపు పడుకుని మళ్ళీ వద్దాంలే అన్నాడు కృష్ణస్వామి. మాధవి నిస్సహాయంగా చక్రవర్తిని చూసింది. మేమిద్దరం ఓ అరగంట ఆగి వస్తాంలేండి.
వేణు, బాబుని రూమ్కి తీసుకెళ్తావా? అడిగాడు చక్రవర్తి మాధవి మనసులో ఆలోచన అర్థం చేసుకున్న వాళ్ళ. ఓకే, ఎంజాయ్ చేయండి. పదండి నాన్న, మనం వెళ్దాం అన్నాడు వేణు. మాధవి కృతజ్ఞతగా చూసింది. వాళ్ళు వెళ్తుంటే మాధవి అంది, అర్చన వచ్చినా ఇదే దారిలో రావాలి కదా, ఇక్కడే ఉందాం. అలాగే, నాకేం అభ్యంతరం లేదు. కానీ తను మనతో మాట్లాడుతుందా అనే డౌట్. మాట్లాడక ఏం చేస్తుంది? నేను మాట్లాడిస్తాను, ఇక్కడే ఉంటాను, కలిసి తీరతాను పంతంగా అంది మాధవి. చక్రవర్తి మౌనం వహించాడు. తను చూసింది ఖచ్చితంగా అర్చననే. ఆ జుట్టు, అందమైన ముఖవర్చస్సు, అదే పర్సనాలిటీ, ఖచ్చితంగా అర్చనే. కాఫీ తాగుదామా? అడిగాడు. ముందు ఆమెను కలిశాకే స్థిరంగా అంది మాధవి. చక్రవర్తి ఇంకేం మాట్లాడలేదు. అటు ఇటు తిరుగుతున్న జనం వైపు చూస్తూ కూర్చున్నారిద్దరు. మాధవి నిరీక్షణ వృధా కాలేదు. దర్శనం ముగించి నీలిమ, అర్చన పాపం తీసుకుని మాధవి వాళ్ళు కూర్చున్న దగ్గరికే వచ్చారు. వాళ్ళని చూడగానే మాధవి చక్రవర్తితో అంది, మీరు వెళ్ళిపోండి, మిమ్మల్ని చూస్తే ఆమె నాతో మాట్లాడకపోవచ్చు, నేను రూమ్కి వచ్చేస్తాను. ఆమె అంది నిజమే అనిపించి చక్రవర్తి అర్చన దృష్టి తన మీద పడకముందే అక్కడి నుంచి దూరంగా వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. మాధవి అర్చన భుజం మీద చేయేసి ఏదో మాట్లాడుతుంది. చక్రవర్తి అమ్మయ్య అనుకుని వెళ్ళిపోయాడు. మాధవిని చూసిన అర్చన షాక్ తగిలినట్టు నిలబడిపోయింది. బాగున్నావా అర్చన? నవ్వుతూ అడిగింది మాధవి. నువ్వు, మీరు, నువ్విక్కడ? స్వామి సన్నిధి, నేను దర్శనం కోసం వచ్చాను. కానీ అర్చన ఏం మాట్లాడలేకపోతుంది. నీలిమ ఇద్దరినీ విస్మయంగా చూస్తూ ఎవరు అర్చన అని అడిగింది. మాధవి నవ్వుతూ చెప్పింది, అర్చన నా కజిన్. ఓ, నీలిమ కొంచెం అయోమయంగా అంది. చిన్నప్పటినుంచి ఒకే దగ్గర కలిసి బతికిన తామిద్దరికీ తెలియని బంధువులెవరూ లేరే, ఎవరీ కజిన్ అనుకుంది. మాధవి అంది మళ్ళీ, రా అర్చన, నా రూమ్కి వెళ్దాం, ఆయన కూడా ఉన్నారు, కలుద్దురుగాని. వద్దుద్దు కంగారుగా అంది అర్చన. పోనీ నీ రూమ్కి వెళ్దామా? అర్చన చెయ్యి వదలకుండా అంది. ఎట్టి పరిస్థితుల్లో అర్చనని వదిలే ప్రసక్తి లేదు అని నిర్ణయం చేసుకుంది మాధవి. ఏది ఏమైనా సరే ఇవాళ ఆమెతో మాట్లాడాలి, వీలైతే తీసుకెళ్ళిపోవాలి. మాధవి ఆలోచనలు తెలియని అర్చనకి మాధవి అనుకోకుండా ఎదురుపడ్డం ఒక విధంగా ఆనందంగా ఉన్నా ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియని సందిగ్ధంతో అస్థిమితంగా అనిపిస్తుంది. ఏమిటి పరీక్ష? నీలిమ, మాధవి కొంపతీసి ఇక్కడే వేణు కూడా కలవడు కదా? దేవుడా, ఒక దరికి చేరబోతున్న నా జీవితం మళ్ళీ చిందరవందర చేయకు. ఏంటి అర్చన, ఏంటి ఆలోచిస్తున్నావు? దర్శనం బాగా అయ్యిందా? మళ్ళీ అడిగింది మాధవి. అర్చన సమాధానం చెప్పకుండా నీలిమతో అంది, నేను రూమ్కి వెళ్తాను నీలు, మీరు వచ్చేస్తారుగా? అలాగే. వాళ్ళిద్దరినీ అయోమయంగా చూస్తూ తలూపింది నీలిమ. మాధవి చెయ్యి అలాగే పట్టుకుని అర్చన ముందుకడిగేసి ఒక్కసారి తూలినట్టయింది. మాధవి గట్టిగా ఆమె భుజాలు పట్టుకుని నిలబెడుతూ, అనవసరంగా టెన్షన్ పడకు అర్చన, పద కాసేపు నీ రూమ్కెళ్ళి మాట్లాడుకుందాం, నిన్ను నేనేం ఎత్తుకుపోను, సరేనా?
అర్చన కళ్ళు మూసుకుంది. రూంకొచ్చాక మంచం మీద బాసింపట్టు వేసుకుని కూర్చుంది మాధవి. ఆమె ముందు అర్చన తల వంచుకుని మౌనంగా కూర్చుంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఇన్నాళ్లుగా అణుచుకున్న ఉద్వేగం మాధవి కనిపించడంతో ఎక్కువై దుఃఖం ఎగిసిపడుతుంది. మాధవికి ఆమె మానసిక స్థితి అర్థమైనట్టుగా కొన్ని నిమిషాలు అలాగే మౌనంగా ఉండిపోయింది. ఏడవని, మనసులో ఉన్నదంతా కన్నీళ్లలో కొట్టుకుపోని అనుకుంది. పశ్చాత్తాపంతో దహించుకుపోతున్నట్టుంది. ఇదే సమయం, ఇప్పుడే ఆమెని తాను వెళ్ళిన దారి నుంచి మళ్లించవచ్చు. కొన్ని నిమిషాల తర్వాత నెమ్మదిగా అంది మాధవి. ఏడవకు అర్చన, నీ మనసులో ఏముందో నాకు చెప్పు. నేనొచ్చా కదా. అర్చన రుద్ధమైన కంఠంతో అంది. నా మనసు విరిగిపోయింది. ఇంకా ఆ మనసులో ఏముంటుంది మధు? మరి ఎందుకు ఏడుస్తున్నావు? అందర్నీ ఏడ్పించడమే నీకు తెలుసనుకున్నా. నీకు కూడా కన్నీళ్లున్నాయా? అర్చన అన్న మాటకి చిరాకొచ్చి కొంచెం వెటకారంగా అడిగింది మాధవి. అర్చన మాట్లాడలేదు. చెప్పు అర్చన, ఎందుకిలా చేశావు? అర్చనని రెట్టిస్తూ అడిగింది మాధవి. ఏం చెప్పను? గాద్గదికంగా అడిగింది అర్చన. నీ మనసులో ఏముందో చెప్పు. చెప్తే తట్టుకునే గుండె ధైర్యం నీకుందా? కట్టుకున్నవాణ్ణి, అందులోనూ నువ్వంటే ప్రాణం పెట్టే భర్తని, కన్న కొడుకుని వదిలి వెళ్ళిపోయావని తెలిసి తట్టుకోగలిగిందాన్ని. నువ్వు చెప్పే విషయం విని తట్టుకోలేనా? ఇంతకన్నా భయంకరమైన విషయం చెప్పవుగా. ఆ మాట అంటేనే నాకు మండేది. ఎర్రబడిన కళ్ళతో చూస్తూ ఆవేశంగా అంది అర్చన. ఏ మాట? ప్రాణం పెట్టే భర్త, ప్రాణం పెట్టే భర్త మీకు ఆ ఒక్కటే తెలుసు. కానీ ఆ ప్రేమలో ఉన్న స్వార్థమేంటో నాకు తెలుసు. స్వార్థం లేని ప్రేమకి ప్రయోజనం ఉండదు. ఆ ప్రేమ ఫలించదు. ప్రేమ ఫలించాలంటే స్వార్థం తప్పదు. ఓహో, వేణు కోసం మీరంతా అలా నిర్వచించుకున్నారా ప్రేమని? కాదు, ఫెయిలైన నాటి ప్రేమ కథల స్ఫూర్తిగా ఆధునిక యువత నిర్వచించుకుంది ఇలా. అంటే తన ప్రేమ ఫలించలేదని అమ్మాయి మొహం మీద యాసిడ్ పోసే ప్రేమికుణ్ణి కూడా నువ్వు సమర్థిస్తున్నావన్నమాట. సమర్థించను. మానసికంగా పరిణితి లేని ప్రేమికుడని జాలిపడతాను. ప్రేమించిన అమ్మాయి మనసు గెలుచుకోలేని అసమర్థుడని అసహించుకుంటాను. ఓ, అంటే వేణు చాలా సమర్థుడని నీ నమ్మకం అన్నమాట. నిజం, అతను సమర్థుడు. కానీ నువ్వే స్టూపిడ్వి. నీకసలు ఏం కావాలో తెలియని చంచల మనస్కురాలివి. సున్నితమైన మనసున్న భర్తని అర్థం చేసుకోలేని రాక్షసివి. Stop it Madhavi, I say stop it, ఆవేశంగా అరిచింది అర్చన. మాధవి ఆమె వైపు చిత్రంగా చూసింది. కన్నీళ్ల చారికలు కట్టిన చెంపల మీద కాటుక మరకలు, చెదిరిన ముంగుర్లు, నేరేడు పండు రంగు పచ్చని ఒంటి మీద మెరిసిపోతుంది. నల్లటి వంకీల జుట్టు చెంపల మీదుగా జారి వింత సోయగానిస్తుంది. విచారంలో కూడా అపురూపమైన అందం. ఈ అందగత్తికి కొంచెమన్నా మానవత్వం ఇవ్వలేదేంటి ఆ దేవుడు అనిపించింది ఆమెకి. మాధవి, ఒక్క మాట అడుగుతాను చెప్పు. అడుగు. నిన్ను చక్రవర్తి జాలితో పెళ్లి చేసుకున్నాడా, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా? రెండూ కాదు. పెద్దవాళ్ళు చేశారు కాబట్టి చేసుకున్నాం. పెళ్ళయ్యాక ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నాం, గౌరవించుకుంటున్నాం. అంటే ప్రేమతో పాటు గౌరవం కూడా పరస్పరం ఉండాలని ఒప్పుకుంటున్నావు కదా?
అందులో సందేహం ఏముంది? అయితే వేణుకి నా మీద గౌరవం లేదు. నీకు ఆ సంగతి తెలుసా? మాధవి విస్మయంగా చూసింది. నీ మీద గౌరవం లేదా? ఎలా అనుకున్నావు? అందుకు నిదర్శనం ఉందా? ఉంది, స్థిరంగా అంది అర్చన. ఉంది. అందుకే అందుకే నాకిష్టం లేకుండా, నా అంగీకారం లేకుండా నా మీద అత్యాచారం చేశాడు, ఉద్రేకంగా అంది అర్చన. షడప్, తీవ్రంగా అరిచింది మాధవి. మొగుడు అతను, నీ మెళ్ళో తాళి కట్టిన మొగుడు. అతనికి నీ మీద సర్వాధికారాలున్నాయి. మొగుడు, నిరసనగా నవ్వింది. మీ దృష్టిలో నాగరాజు నా మీద అత్యాచారం చేస్తే, లేదా రెండు రోజులు తన అధీనంలో నన్నుంచుకుని ఈ సమాజానికి నేను చెడిపోయాననే భ్రమ కలిగించి ఈ సమాజం నన్ను అసహించుకునేలా చేసినా, నా మీద జాలితో తను నన్ను పెళ్లి చేసుకోకపోతే నా బతుకు ఏమైపోతుందో అనే విచారంతో వేణు ఆదర్శంగా నన్ను వివాహం చేసుకుని నాకు జీవితం ప్రసాదించాడు. కాబట్టి వేణులాంటి ఆదర్శమూర్తిని, ఎంతో భద్రత కలిగిన కుటుంబ జీవితాన్ని వదిలేసి వచ్చి నేను ఇంకా చెడిపోయాను. అవునా? మాధవి సూటిగా చూస్తూ అంది. చెప్పు, నీ వర్షన్ పూర్తి కాని మాట్లాడతాను. ఏం మాట్లాడతావు? ఆడదానికి పెళ్లి లేకపోతే బతుకు లేదు. మొగుడనే వాడి నీడలో ఆడది ప్రశాంతంగా పిల్లల్ని కంటూ, వాళ్ళని పెంచి పెద్ద చేస్తూ, తన ఆశల్ని, కోరికల్ని, తన యవ్వనాన్ని పిల్లల కోసం త్యాగం చేస్తూ నూరేళ్లు లేదా అరవై ఏళ్ళు లేదా ఎనభై ఏళ్ళు బతికి భర్త చేతుల్లో పుణ్యస్త్రీగా కన్నుమూసి జన్మ చరితార్థం చేసుకోవాలి. అవునా? అప్పుడే ఆడదాని జీవితానికి అర్థం, పరమార్థం. అంతేనా? పోనీ మా అభిప్రాయం అదే. నీ అభిప్రాయం ఆడదాని జీవితం పట్ల నీ నిర్వచనం ఏంటో చెప్తావా? చెప్తాను. అమ్మా నాన్నల ప్రేమలో హాయిగా స్వేచ్ఛగా ఏ మాలిన్యం అంటకుండా పెరిగి తనకంటూ కొన్ని ఆశయాలు, కొన్ని లక్ష్యాలు ఏర్పరచుకుని అవి నెరవేర్చుకునే దిశగా కృషి చేస్తూ లక్ష్యాల్ని సాధించి తనకు నచ్చిన, తనను మెచ్చిన వ్యక్తిని పెళ్ళాడి హాయిగా ఆనందంగా బతకడం. నిన్ను నీ లక్ష్యాలు సాధించవద్దని వేణు నిషేధించాడా? వేణు వేణు తప్ప నాకు మరో బతుకు లేదా? అతనితో తప్ప ఇంకెవరితో నేను బ్రతకూడదా? అతన్ని తప్ప ఇంకెవర్నీ ప్రేమించకూడదా? ఆవేశంగా అరుస్తున్న అర్చన వైపు చిత్రంగా చూస్తూ అంది మాధవి. ఎందుకలా గొంతు చించుకుంటున్నావు? ఏం చెప్పాలనుకుంటున్నావు?